Hello beautiful people, welcome to another video. So morning morning vibes అనమాట. ఈరోజు ఇక్కడైతే ఎట్లా ఉంది, వర్షం పడదామా వద్దా అన్నట్టుగానే ఉంది. రోజు ఈ అమ్మాయి వర్షం అని చెప్తుంది, ఎప్పుడు చూపించదేంటి అని అనుకుంటున్నారా? నేను కూడా వర్షం కోసం బాగా వెయిట్ చేస్తున్నాను, కానీ మబ్బు వరకే వస్తుంది కానీ వర్షం రావట్లేదు మా దాకా. ఏంటో తెలీదు. హైదరాబాద్లో చాలా దగ్గర పడుతుందంట, మరేంటో మమ్మల్ని అయితే పలకరించట్లేదు వర్షం. పలకరిస్తే ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తాను. ఈరోజు కొంచెం స్పెషల్ అనమాట, ఎక్సైటింగ్గా కూడా ఉంది నాకు. నేను ఈరోజు శ్రీకర్కి ఇంకా స్వీటీకి ఇద్దరికి లంచ్ బాక్స్, స్నాక్స్ ఇవన్నీ ఇవ్వాలి. ఎక్సైటింగ్ ఎందుకు అంటే నేను ఎప్పుడు శ్రీకి ఒక్కడికే ఇస్తాను కదా, సో ఈరోజు ఇద్దరికి ఇవ్వాలి కాబట్టి నాకు ఎట్లా చేస్తాను ఏంటి అనేసి కొంచెం ఎక్సైటింగ్గా ఉందన్నమాట. ఒక 20 మినిట్స్ ముందు లేచాను రోజు కన్నా. ఇంకా రైస్ అయితే పెట్టేశాను, అలాగే ఎగ్స్ కూడా ఇక్కడ బాయిల్ చేస్తున్నాను లంచ్ బాక్స్లో సైడ్స్ ఇద్దామని చెప్పేసి. తర్వాత ఇంకా స్వీటీని ముందు రోజు నీకు వెజ్లో ఏ కర్రీ ఇష్టము అని అడిగితే బెండకాయ కర్రీ ఇంకా టమాటా పప్పు రెండు ఇష్టమా ఆంటీ అని చెప్పింది. బెండకాయ కర్రీ చేద్దామంటే బెండకాయలు ఉన్నాయి కానీ ముందు రోజు ఆల్రెడీ శ్రీ బెండకాయ తీసుకెళ్ళాడు కదా, సో పప్పు ఆబ్వియస్లీ శ్రీకర్కి కూడా బాగా నచ్చుతుంది, పప్పు ఏమున్నా ఎలా ఉన్నా. సో ఇంకా ఇద్దరికి టమాటా పప్పు చేసేద్దాము అని డిసైడ్ అయిపోయాను. ఇంకా కుక్కర్లో పెట్టేస్తే క్విక్గా అయిపోతుంది కదా అని చెప్పేసి టమాటా పప్పు కూడా పెట్టేశాను. మీరందరూ ఇప్పటికే రాధా గారి వీడియో చూసుంటారు కదా, ఏమైంది అని చెప్పి నన్ను కూడా చాలామంది అడిగారు. ఆల్రెడీ రాధా గారు వీడియో చేస్తున్నారు, ఒకసారి చెక్ చేయండి అక్కడికి వెళ్ళి, మీకు డీటెయిల్గా తెలుస్తుంది. స్వీటీ అయితే ఈరోజు ఇక్కడి నుంచి స్కూల్కి వెళ్తుందనమాట. వాళ్ళ డాడీ వచ్చి స్కూల్కి తీసుకెళ్తా అన్నారు. వాళ్ళని డిశ్చార్జ్ చేసేసరికి ఈ ముందు రోజు బాగా నైట్ అయిపోయింది. ఇంకా అప్పుడు పాపను తీసుకెళ్తామంటే ఎందుకు ఉంచేయండి మార్నింగ్ స్కూల్కి వెళ్ళొచ్చులే అట్లా అని చెప్పి మళ్ళీ మేము మాట్లాడుకొని, ఇంకా ఇప్పుడు వాళ్ళు కూడా పాపం అలసిపోయి ఉంటారు కదా, ఒక రోజంతా హాస్పిటల్లో ప్లాన్గా లేకుండా హాస్పిటల్లో ఉండాలంటే కూడా కష్టం కదా. సో ఇంకా ఈ పూట కూడా నేను పెట్టేసుకుంటానులేండి, రేపు పంపిస్తాను అని చెప్పాను. సో అది యాక్చువల్గా వీళ్ళిద్దరూ ఒకే స్కూల్ అయితే బాగుండేది, పాపం రాధా గారికి కొంచెం రెస్ట్ దొరికేది, నేను ఇక్కడి నుంచి పంపించేది అన్ని స్వీటీని అని చాలాసేపు అనుకున్నాను. బట్ అట్లీస్ట్ ఈ మాత్రం హెల్ప్ అయినా ఈ మాత్రం హెల్ప్ చేయగలిగినందుకు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే మనం పేరెంట్స్ని వదిలేసి ఈ లైఫ్స్ కోసం, జాబ్స్ కోసం ఎక్కడెక్కడో వచ్చి ఉంటాము. సో మనకు మనమే హెల్ప్ చేసుకోకపోతే ఎలాగా అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. కొన్ని కొన్ని కొన్నిటి కోసమే చేయము, కొన్ని కొన్ని హార్ట్ కోసం చేస్తూ ఉంటాము. అలాంటి వాటిలో ఇలా చేసినప్పుడు మనకేం కొంచెం ఇబ్బంది అలా ఏం అనిపించదు. స్వీటీ కనుక స్కూల్ గురించి కన్సర్న్ లేదు అంటే నేను ఈరోజు కూడా ఇంట్లో పెట్టేసుకునేదాన్ని. బట్ స్వీటీ ఏంటంటే ఆంటీ నాకు నోట్స్ పోతుంది, నోట్స్ రాసుకోవాలి, నేను స్కూల్కి వెళ్ళిపోతా స్కూల్కి వెళ్ళిపోతా అంటుంది. సరే అని చెప్పి ఇంకా మార్నింగ్ పంపిద్దాము అని వాళ్ళు డిసైడ్ చేశారు. సరే నేను ఎలాగో శ్రీకి లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, స్వీటీకి కూడా నేను ఇచ్చేస్తానని చెప్పి చెప్పాను. ఆవిడ కూడా సరే అయితే స్నాక్స్ నేను ఇస్తాను, లంచ్ పెట్టు అన్నారు. అట్లా ఏం వద్దులే, మొత్తం నేను పెట్టేస్తాను, వాటర్ బాటిల్ ఒకటి పంపించేయండి అని చెప్పాను. ఇంకా ఇడ్లీ అయితే ఇద్దరు తినేస్తామన్నారు. స్వీటీని అడిగాను ముందు రోజు, ఇడ్లీ దోశ ఏదైనా ఓకే ఆంటీ అంది. సరే ఇంకా శ్రీ కూడా ఇడ్లీ అయితే తినేస్తాడు. ఇంకా ఇడ్లీ వేసేసి పల్లి చట్నీ చేసేస్తే ఇంకా కామ్గా తినేస్తారులే అనుకున్నాను. ఎందుకంటే రోజులాగా ఇది చేయడానికి ఇద్దరికి స్కూల్ ఒకే టైంకి అయింది. సో హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇద్దరికి నచ్చేవి కొంచెం బ్యాలెన్స్డ్గా ఇద్దరు ఓకే మేనేజ్ చేయగలుగుతారు, తినగలుగుతారు అనేలాగా మేనేజ్ చేసి చేసేసాను. ఇవి లంచ్ బాక్స్ సినారియోస్. తర్వాత ఇంకా శ్రీకర్ని లేపాను. శ్రీకర్ అయితే బ్రష్ చేస్తున్నాడు. సో అప్పటికే స్వీటీ లేచి బ్రష్ చేసేసి స్నానం చేయడానికి అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా స్వీటీకి లంచ్ పెట్టేశాను. యాక్చువల్గా శ్రీకర్కి నాకు ఎగ్లో ఎల్లో తీయడం అలవాటు, అదే ఏదో ఆలోచిస్తూ అలాగే తీసేసాను అనమాట. ఓన్లీ వైట్సే పెట్టాను. అయ్యో శ్రీకర్కి కదా తీస్తాను, స్వీటీకి కూడా తీసేసానే అయ్యో అనుకున్నాను. ఇంకా మకానా పెట్టాను, కొన్ని కొన్ని బిస్కెట్స్ ఇచ్చాను. ఇంకా ఎక్స్ట్రా ఇస్తానంటే వద్దంటే ఇవే చాలు అంది. సో వీళ్ళిద్దరు రెడీ అయిపోయి టీవీ చూస్తున్నారు. ఇంకా వాళ్ళ డాడీ వచ్చి తీసుకెళ్తా అన్నారు కదా అని చెప్పి వెయిట్ చేస్తున్నాం అనమాట. తర్వాత అర్జున్ గారు వచ్చి స్వీటీని అయితే స్కూల్లో దింపడానికి తీసుకెళ్లారు. ఇంకా తర్వాత శ్రీకర్ది కూడా బస్ టైం అయింది. నేను శ్రీకర్ కూడా కిందకి వెళ్ళాము. ఇంకా తర్వాత అయితే నేను కొంచెం సేపు పడుకుని పోయాను. ఇంకా ఇదైతే లంచ్ అనమాట. ఆల్రెడీ మార్నింగే రైస్ అందరికీ పెట్టేశాను, ఎలాగో పప్పు కూడా ఉందన్నమాట. సరే అలాగే తినేద్దాం అనుకున్నాం, ఎందుకంటే గురువారం ఒక్క పూటే తింటాం మ్యాక్సిమం. అందుకని చిన్నప్పుడు ఇలా ఈ గొట్టాలు కనిపిస్తే, ఇంకా పొడవు గొట్టాలు ఉండే కదా మన చిన్నప్పుడు అయితే ఇట్లా ఫింగర్స్కి పెట్టుకుని తినేవాళ్ళం. అదేంటో సడన్గా గుర్తొచ్చి నాకు అది చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ పక్క నుంచి నవ్వుతున్నారు, నువ్వేంటి చిన్నమ్మాయి అయిపోయావా అని చెప్పేసి, శ్రీకర్కి నేర్పించాలి కానీ నువ్వు పెట్టుకుంటున్నావేంటి అనేసి. అవును కదా శ్రీకర్ గారికి తెలీదు, రాగానే సాయంత్రం చెప్తాను అని చెప్పి అయితే నవ్వుతున్నాను. ఇంకా లంచ్ చేద్దామని ఇవన్నీ రెడీ చేసుకున్నాము. తర్వాత అయితే ఈవినింగ్ టిఫిన్లోకి గారెలు చేద్దాము అని పప్పు అయితే నానబెడుతున్నాను. నేనైతే వీక్లీ వన్స్ కానీ లేకపోతే అట్లీస్ట్ 10 డేస్కి వన్స్ అయినా కూడా గారెలు చేయడానికి ఇష్టపడతాను. ఎందుకంటే చాలా హెల్దీ. చాలామంది ఏమనుకుంటారు అంటే ఆయిల్ లాగేస్తుంది కదా అట్లా అనుకుంటారు, కానీ బట్ చాలా హెల్దీ. దానిలో ఐరన్ కంటెంట్ ఇదంతా ఉంటుంది కాబట్టి మనకి 30s దాటిన తర్వాత ఇంకా తినడమే బెటర్ అని చెప్తాను నేను. ఇంకా శ్రీకర్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఈరోజు ఏదో కలరింగ్ ఉందంట, రాగానే నేను కలరింగ్ చేసేస్తా కలరింగ్ చేసేస్తా అని చెప్పి తీసాడు. ఎందుకంటే ముందు రోజు డ్రాయింగ్ వేశారు కదా ఆ రూమ్లో, అక్కడ కొత్త కొత్త పెన్సిల్ ప్యాకెట్స్ అవన్నీ చూసారనమాట, చూశాడు అక్కడ. సో అవన్నీ యూస్ చేసేయాలని చెప్పేసి నేను కలరింగ్ చేసేస్తానంటే నేను కలరింగ్ చేసేస్తానని రావటమే అసలు యూనిఫామ్ కూడా చేంజ్ చేయకోకుండా మొదలెట్టేశాడు. బట్ ఇదనమాట, ఈ డాగ్కి కలర్ చేయాలంట, చేశాడు. ఇది బాగుంది అని చెప్పి అని చెప్పాను నేను. చాలా బాగుంది నాన్న, ఇది బాగా చేసావు నువ్వు అని చెప్పి చెప్పాను. కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ అంతా చేసుకున్న తర్వాత అన్నం తింటావా అని అడిగాను. మీరేం వండుకున్నారమ్మా అన్నాడు. మేమేం వండుకోలేదు, మేము కూడా పప్పే అన్నాను నేను. అయితే నాకు ఏదన్నా స్నాక్స్ ఇచ్చేయి అన్నాడు. మ్యాంగో ఉంది తింటావా అంటే తింటానన్నాడు. నువ్వేమైనా కక్క చేసావేమో అనుకున్నాను అన్నాడు. నేనేం చేయలేదు నాన్న, నాన్ వెజ్ అని చెప్పాను. ఇంకా సరే అని చెప్పి ఈ జంగవి స్టిక్స్ ఉన్నాయి కదా, దాంతో ఆడుతా మ్యాంగో అయితే తింటున్నాడు. కొంతసేపు నన్ను కూడా ఆడు ఆడు, అక్కుంటే ఆడేది అక్కుంటే ఆడేది అని రాగానే కూడా అడిగాడు అక్కకేమా అని. సో అక్క స్కూల్కి వెళ్ళిపోయింది కదా, ఈవినింగ్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అని చెప్పాను. సరే అయితే అక్కుంటే ఆడేది, నిన్న నేను అక్క ఆడాము అంటే నేను కూడా కొంతసేపు ఆడాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. కొబ్బరి లౌజు చూపించాను కదా మొన్న, లాస్ట్ వన్ అనమాట. ఇక్కడైతే తింటూ ఇంకా బాగా చల్లగా ఉంది, వర్షం పడేలాగా ఉందని చెప్పి బయటకు చూస్తున్నాము. ఇక్కడ ఏవో డిస్కస్ చేస్తున్నాము, దేశకాల పరిణామాలు, రాష్ట్రకాల పరిణామాలకు సంబంధించి. సో జస్ట్ కిడింగ్, ఏమో మాట్లాడుకుంటున్నాం మామూలుగా మేము, నాకు గుర్తులేదు యాక్చువల్గా ఏం మాట్లాడుకుంటున్నాము. వర్షం పడుతుందా పడదా అని మాత్రం అనుకుంటా ఉన్నాము. ఇంకా కాఫీ టైము, శ్రీకర్కి మిల్క్ టైం అయిపోయింది. సో శ్రీకర్ ఆడుకోవడానికి కింద కొత్తగా పరిచయం అయ్యారు మన సబ్స్క్రైబర్, తను ఫ్రెండ్ అయ్యారని చెప్పాను కదా. సో వాళ్ళ ఇంటికి వెళ్తా అన్నాడు. సరే అయితే పాలు తాగేసి వెళ్ళు, ఆడుకో, ఒక 1 అవర్ ఆడుకున్నట్ల రా అని చెప్పాను నేను. సరే అందుకే ఇక్కడ పాలైతే ఇంకా కాగపెడుతున్నాను. తనకి పాలు ఇచ్చేసి మేము కూడా కాఫీ కలిపేసుకొని తాగేద్దాము అన్నట్టుగా ముగ్గురికి ఒకేసారి అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ అదే చేస్తున్నాను. సో ఇద్దరికి లంచ్ బాక్స్ ఇవ్వడం అయితే నాకైతే భలే అనిపించింది. అంటే అసలు I mean అట్లా చేయటం కూడా అంటే నాకు అవకాశం మళ్ళీ రాదు కదా, ఎందుకంటే ఇద్దరున్న వాళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తారు ఎట్లా చేస్తారు అని నేను ఎప్పుడు అనుకుంటాను. అంటే చాలామంది ఒకే స్కూల్కి ఇద్దరు పిల్లల్ని పంపిస్తూ ఉంటారు, లేకపోతే ఒకరిని ఒక స్కూల్కి ఒకరిని ఒక స్కూల్కి కూడా పంపిస్తూ ఉంటారు, వాళ్ళిద్దరినీ మేనేజ్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటిది ఎలా చేస్తారు అనుకునేదాన్ని ఈరోజు నాకు ఎక్స్పీరియన్స్ అయిందనమాట. బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ కూడా. అంటే ఛాలెంజెస్ ఏ వచ్చినా మనం ఫేస్ చేయాలి కదా, సో అలా అనిపించింది. సో వెదర్ ఎంత బాగుందంటే అక్కడ నాకు అసలు ఆ స్కై దగ్గర నుంచి రాబుద్ది కావట్లేదు, అంతా బాగుంది. ఇంకా తర్వాత నేను కూడా కాఫీ తెచ్చుకొని మళ్ళీ బాల్కనీకే అంకితం అయ్యాను. ఈరోజు సగం జీవితం బాల్కనీలోనే గడిచిపోయింది. పొద్దునంతా ఎండ ఉంది, సో నేను పొద్దున కూర్చోలేదు అసలు బాల్కనీలో. మీలో ఎంతమందికి కాఫీ కానీ టీ కానీ స్టీల్ గ్లాస్లో తాగడం అలవాటు? నాకు పెళ్ళికి ముందంతా స్టీల్ గ్లాస్లోనే అలవాటు. సో మా ఇన్లాస్ ఫ్యామిలీ అంతా కప్స్లో అట్లా తాగుతారనమాట. సో నాకు ఇప్పుడు అలాగే అలవాటైంది. అలాగే నాకు కాఫీ కప్స్ అన్నా మగ్స్ అన్నా చాలా ఇష్టం. సో ఇక్కడైతే ఇంకా గారెలకి పప్పు పోసాను కదా మధ్యాహ్నం, అదైతే రుబ్బుతున్నాను. యాక్చువల్గా కింద ఫ్రెండ్ ఒక 1 డే బిఫోర్ బిర్యానీ పంపించారు. సో గారెలు చేసి సో వాళ్ళకు కూడా కొన్ని పంపిద్దాము అనేసి ప్లాన్ అనమాట. సో ఇక్కడైతే గారెల పిండి వేసాను నేను, అవుతూ ఉంది. నాకు గారెలు వేయడం ఇష్టమే, అలాగే శ్రీకర్కి బాగా ఇష్టం అనమాట, తన ఫేవరెట్ ఫుడ్. సో నేనైతే ఎక్కువ చేయడానికి ఇష్టపడతాను, మరి నేను వేస్తే ఎక్కువ ఆయిల్ అయితే ఏం లాగవు.
అంటే నేను కరెక్ట్గా వేస్తానేమో నాకు తెలియదు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మాత్రం నెక్స్ట్ డేకి మాత్రం లాగేస్తాయి, ఇలా రుబ్బిన తర్వాత వేస్తే లాగవు. ఇంకా సరే అని చెప్పి శ్రీకర్ కోసం కొంచెం రైస్ అయితే కడిగి పెట్టాను. కొంచెం అన్నం తినేసి ఒక గారె రెండు గారెలు తింటాడులే అని చెప్పేసి. రైస్ అయితేనే వాళ్ళకి కొంచెం ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది కదా, ఎందుకంటే మనతో పోలిస్తే వాళ్ళు ఎక్కువసేపు ఫాస్ట్ ఉంటారు కదా, సో ఎర్లీగా పడుకుంటారు కదా మనకన్నా, అందుకని. ఇది ఒక చిన్న కుక్కర్ అనమాట, ఓన్లీ శ్రీ వరకే వస్తుంది దీనిలో రైస్ చేస్తే. ఇంకా తనకి అయిపోతే తినిపించేద్దామని నేను పక్కన పన్నీర్ కర్రీ కూడా చేశాను యాక్చువల్గా, కానీ ఏమైందంటే చెప్తాను. ఇది అయిపోయింది, సాల్ట్ కూడా వేసి రుబ్బేశాను. ఇంకా అల్లం పచ్చిమిర్చి ఏంటంటే మిక్సీ చేసి వేసేస్తాను అనమాట నేను. అప్పుడప్పుడు ఓన్లీ అనియన్ కోసం వేయటం అయితే పీసెస్ లాగా కట్ చేసేస్తాను, బట్ శ్రీ కూడా తినాలి అనుకుంటే మిక్సీ చేసేస్తాను, లేకపోతే అందులో అది ఉంది ఇందులో ఇది కనిపించింది అని తినడనమాట, అందుకోసం. సో ఈ పేస్ట్ వేసేసి ఇంకా కలిపేస్తాను. ఇక్కడ వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే ఫ్యాన్ అయితే క్లీన్ చేస్తున్నారు.
క్లీనింగ్ చేస్తున్నా.
ఏం క్లీనింగ్ చేస్తున్నావు?
ఫ్యాన్.
నీకు ఇంట్రెస్టా క్లీనింగ్ చేయటం? నాన్నకి హెల్ప్ చేస్తున్నావా? Thank you. మీ స్కూల్లో చెప్పారా అమ్మకి నాన్నకి హెల్ప్ చేయమని?
చెప్తున్నా.
రియల్ హోంవర్క్ కదా. కష్టంగా ఉందా నీకు, ఇంట్రెస్టింగ్గా ఉందా?
ఇంట్రెస్టింగ్గా ఉంది.
అవునా, గ్రేట్ రే. మేము కష్టపెడతామనుకుంటారేమోనండి, మేము పెట్టట్లేదు, వాళ్ళకి స్కూల్లో అట్లా ఉంటుంది రియల్ హోంవర్క్. వాడికి స్కూల్లో ఏంటంటే ఇలా రియల్ హోంవర్క్ అని ఉంటుందండి కాన్సెప్ట్. అంటే అమ్మకి నాన్నకి హెల్ప్ చేయాలి, తన వయసుకు తగ్గట్టు తన పనులు తను ఏం చేసుకోవాలి, అమ్మకి నాన్నకి ఎలా హెల్ప్ చేయాలనేది నేర్పిస్తారు. సో ఇలా కాన్సెప్ట్స్ ఉంటాయి. మనం అవి ఎలా చేసినప్పుడు వాళ్ళకి వీడియోస్ తీసి వాళ్ళకి మనం పంపించాలన్నమాట. సో అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి అప్రిసియేషన్ ఉంటుంది. ఇంకా పిండి అంతా గ్రైండర్లోంచి తీసేసుకున్నానండి. ఆల్రెడీ మిర్చి అల్లం ఇవన్నీ వేసి మిక్సీ చేసేసుకున్నాను కదా, ఇందులో అయితే కలిపేస్తున్నాను. కలిపేసి బాగా మిక్స్ అయిన తర్వాత సాల్ట్ చూసుకుంటాను సరిపోయిందా లేదా అనేసి. సాల్ట్ కూడా చూసుకున్న తర్వాత ఏం చేస్తానంటే ఇంకా దీనిలో ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా కరివేపాకు మస్ట్గా ఇవన్నీ వేసి గారెలు వేస్తాను. కాకపోతే ఏంటంటే ఆనియన్స్ గ్రీన్స్ వేసిన తర్వాత మా శ్రీకర్ అవి తినడు, అంటే వాడికి ఓన్లీ ప్లెయిన్గానే నచ్చుతాయి. ఎన్నిసార్లు చెప్పినా కూడా తింటే టేస్ట్గా ఉంటుంది అంటే ఆనియన్స్ అయితే ఏరి పక్కన పెట్టేస్తాడు. ఒక్కొక్కసారి చాలా ఇష్టం యాక్చువల్గా తనకి గారెలు, వీటిని కూడా డోనట్స్ అని పిలుస్తాడు. వాళ్ళు తినే డోనట్స్ ఉంటాయి కదా బేకరీస్లో వాటిలో, చిన్నప్పటి నుంచి అవి చూడటం వల్ల ఇవి కూడా సేమ్ ఉంటాయి. వీటిని అయితే ఆరెంజ్ డోనట్స్ ఆరెంజ్ డోనట్స్ అంటాడనమాట.
ఇంకా తన కోసం ఏం చేస్తానంటే విడిగా ఒక చిన్న బాక్స్ తీసుకొని తన వరకు ఒక 5-6 అయ్యేలాగా ఒక బాక్స్లోకి అయితే తీసేసి పక్కన పెట్టేస్తాను. సో ఇంకా అప్పుడు ఏంటంటే తన కోసం ఎప్పుడు అడిగితే తను అప్పుడు వేసి ఇచ్చేయచ్చు అని చెప్పేసి ఇక్కడ అలాగే పక్కకు తీస్తున్నాను. నేను ఇందులో వీడియోలో అయితే చూపించలేదు, కానీ దీనిలో తర్వాత ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే వేసాను. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ ఏమైందంటే నేను గారెలు వేసి పంపిద్దామని కింద ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నేను గారెలు వేయడానికి కొంచెం రోజు కన్నా కొంచెం ముందు స్టార్ట్ చేశాను. కాకపోతే నేను వేసేలోపే ఆవిడ మళ్ళీ చికెన్ కర్రీ తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. శ్రీకర్ కోసం చికెన్ తెచ్చానండి అని. అయ్యో అని చెప్పేసి మళ్ళీ thanks అండి అని చెప్పాము. అరే నువ్వు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొస్తున్నావురా నువ్వు అని చెప్పి అయితే నేను నవ్వేశాను. Thank you so much అండి మనీషా గారు. నేను ఈరోజు కూడా తినలేకపోయాను మీరు పంపించిన ఫుడ్. సో నాకు థర్స్డే అయిపోయింది. నేను రేపు టేస్ట్ చేసి ఖచ్చితంగా మీకు మెసేజ్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి. ఇంకా ఇక్కడైతే గారెలు వేస్తే సరిపోదు కదా, చట్నీ చేయాలి కదా. మా వాళ్ళకి పల్లీ చట్నీ మస్ట్ అనమాట, తప్పకుండా అడుగుతారు. ఇంకా పల్లీలు అయితే ఒకసారి ఓవెన్లో పెట్టేస్తున్నాను, నార్మల్ ఫ్రై అవుతాయి అని చెప్పి. మనం రకరకాల పల్లీ చట్నీలు చేస్తూ ఉంటాం, బయట హోటల్లో తింటూ ఉంటాం కదా, అందులో ఇదొక స్టైల్ అనమాట. బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకున్నాను, దానిలో పచ్చిశనగపప్పు వేసాను, తర్వాత వెల్లుల్లిపాయలు వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను, తర్వాత కరివేపాకు వేసాను. మీరు ఇక్కడే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా నా దగ్గర ఆల్రెడీ వేయించుంది ఎండుమిర్చి, అందుకని నేను అవి వేయలేదు. మీరు ఆయిల్లో ఎండుమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం చింతపండు వేసేసుకుని ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఇలా పొట్టు తీసేసుకొని వేసుకోండి. మీరు కావాలి అంటే పొట్టుతో కూడా వేసుకోవచ్చు. నేను మిక్స్ అండ్ మ్యాచ్గా వేసాను, కొన్నిటికి వేసి కొన్నిటికి తీసి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ ఆ మిక్సీ జార్లో వేసేసుకోవటమే. మీరు ఆల్రెడీ అందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకుంటారు కాబట్టి మొత్తం అన్నీ వేసేసుకొని సాల్ట్, జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. నేను ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను కదా, ఇవి వేయించిన ఎండుమిర్చి అనమాట. దీనిలోనే సాల్ట్, జీలకర్ర వేసాను. వేసేసి మనకు కావాల్సినంత వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవటమే. ఈ చట్నీ ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అంటే ఎప్పుడు ఒకే రకం అంటే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని. సో ఇక్కడైతే గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశాను నేను. మీరు ఎంతమందికి గారెలు అంటే ఇష్టం? ఒకవేళ ఇష్టం లేకపోయినా ఒకవేళ 30s కనుక దాటుంటే తినడానికి ట్రై చేయండి. అంటే ఆయిల్ ఫుడ్ అని చెప్పి మాత్రం అవాయిడ్ చేయకండి, అది నేను చెప్పడం. మీరు ఆయిల్ లాగకుండా కూడా గారెలు బాగా చేసుకోవచ్చు, చాలా హెల్దీయెస్ట్ ఆప్షన్ అదనమాట. చాలామంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే తినరు అట్లా అనుకుంటారు కానీ, but once in a while ఎప్పుడైనా మంత్లీ వన్స్ అట్లా తినొచ్చు, ఏం కాదు. సో ఇంకా ఇక్కడ నేనైతే గారెలు అయితే రెడీ చేసేసి శ్రీకి ఇచ్చి అయితే మా ఫ్రెండ్ వాళ్ళకైతే పంపించాను కిందకి. సో ఈలోపే ఆవిడైతే చికెన్ తెచ్చారు కదా, సో ఇంకా శ్రీకర్ అన్నం తింటావా లేకపోతే హోంవర్క్ చేసుకుంటావా అంటే ఫైనల్గా హోంవర్క్ చేసుకుంటానని ఫిక్స్ అయ్యాడు. ఇక్కడైతే రాసుకుంటున్నాడు. చాలా తక్కువే ఉంది ఇవాళ. రాగానే కలరింగ్ అదంతా చేసేసాడు కదా. ఏదో స్టోరీ బుక్లో స్టోరీ చెప్పారంట. ఆ బుక్ ఏమో మాకు బుక్ స్టాల్లో ఇవ్వలేదు, స్టాక్ లేదని చెప్పేసి. ఇంకా అదే డైరీలో రాసాడు నేను, అది బుక్ లేదు మా దగ్గర, ఎక్కడ తీసుకోవాలో చెప్తే బుక్ తీసుకుంటాము, స్టోరీ బుక్ లేదు అని చెప్పి. సో మిగతా హోంవర్క్ అంతా అయితే నేను ఇక్కడ చేయిస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇక్కడ నేను గారెలు వేసేలోపే మా ఫ్రెండ్ చికెన్ తెచ్చిందని చెప్పాను కదా, సో అది చికెన్ అయితే చూపిస్తున్నాను. శ్రీకర్ అయితే మంచి ఎక్సైటింగ్గా ఉన్నాడు. చికెన్ అంటే మనకు ముందే ఆకలేసేస్తుంది అనమాట, అదేంటో తెలియదు. సో అది మనం మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, మనం ఏం చేయలేము ఇంకా దానికి. సో నాకు ఎలాగో గురువారం అయింది కాబట్టి వాళ్ళిద్దరూ కొంచెం వేసుకుంటామని చెప్పేసి చెప్పారు. ఇంకా ఇక్కడైతే శ్రీకర్కి అన్నం తినిపించేస్తున్నాను. యాక్చువల్గా కొంచెం పన్నీర్ చేశాను నేను, పన్నీర్ కర్రీ తినేసి కొంచెం పెరుగన్నం తింటాడులే అనుకున్నాను. ఇంకా గారెలు చూశాడు, ఇంకా చికెన్ చూశాడు కదా, ఇంకా అవన్నీ ఏం తింటాడులే అని సరే ఒక్క పూట వాడికి నచ్చినట్టు తింటే ఏం కాదులే అని చెప్పేసి చెప్పాను. ఇక్కడైతే కర్రీ బాగుంది, నేను రేపు ఆంటీకి చెప్తాను వెళ్ళినప్పుడు అని చెప్తున్నాడు. సరే వెళ్ళినప్పుడు తప్పకుండా చెప్పు మర్చిపోకుండా అని అయితే ఇక్కడ నేను చెప్తూ ఉన్నాను అనమాట. సో అదే చూపిస్తున్నాను చికెన్ తింటున్నాడు అని. సో ఇంకా కొన్ని బట్టలు ఉంటే ఆరేస్తున్నాను ఇవాళ. ఇది ఎప్పుడో మధ్యాహ్నమే వేసాను మిషను, ఆరవేయడం మర్చిపోయాను. ఇంకా అయితే ఇప్పుడు ఆరేసేస్తున్నాను. ఈరోజు డే అంతా ఇలా గడిచిపోయింది. అంటే పొద్దున మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అనమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఛానల్కి నోటిఫై అవుతుంది. మీకు లీజర్గా ఉన్నప్పుడు ఈజీగా హ్యాపీగా వీడియోస్ అనేవి చూడొచ్చు. అలాగే చూసి వెళ్ళిపోకుండా నాకైతే కమెంట్ చేయండి, నేను ఇంకొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతాను. సో ఇంకా శ్రీకర్ తినడం పడుకోవడం అన్నీ అయిపోయినాయి. ఇంకా నా కోసం అంజన్ కోసం కూడా ఇంకా నేనైతే ఇక్కడ గారెలు చేస్తున్నాను. ఇవి గారెలు వేసేసుకున్న తర్వాత తినేసి ఇంకా గిన్నెలన్నీ తోమేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి పడుకోవటమే. సో ఈరోజైతే ఇలా గడిచింది ఫ్రెండ్స్ డే అయితే. సో కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, మీ అందరికీ చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి. రీసెంట్ ట్రిప్లో మేము కంచి వెళ్ళొచ్చాము, ఆ వీడియో పెడదాం అనుకుంటున్నాను. పెట్టమంటారో వద్దో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఇది ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing off. Love you all.